హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సింపుల్గా టేస్టీగా టమాటా కూరని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో కదా. చికెన్ మటన్ కూడా పనికిరాదు దీని ముందు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటారు కదా, బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ, వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. మరి లేట్ చేయకుండా ఈ టమాటా కూరని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అందులోకే 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ముందుగా ఈ పోపు దినుసులని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకుని ఫ్రై చేసుకోండి. కరివేపాకు, పోపు దినుసులు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 2 లేదా 3 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఎండుమిర్చి వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి. అలాగే ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను కూడా కట్ చేసుకొని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని వేసుకోండి. టమాటోలను కొంచెం చిన్న సైజు ముక్కలాగానే కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి 10-15 దాకా కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ ఇందులోకి చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లిని అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం నీళ్ళేమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. టమాటోల నుంచే వాటర్ ఊరుతుంది, ఆ నీటితోనే మనకి కూర మంచిగా ఉడికిపోతుంది. చూడండి, అంతా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనం వాటర్ ఏమీ వేయలేదు, అయినా మంచిగా వాటర్ ఊరింది చూడండి. ఇలా వాటర్ అంతా పోయి ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మరొకసారి ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. టమాటోలు కూడా మంచిగా ఉడికిపోయాయి చూడండి, సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు ఇందులోకే కారానికి తగినట్టుగా కారం పొడిని వేసుకోండి. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీకు కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని వేసుకోండి, బాగుంటుంది. అలాగే పావు table spoon garam masala, half table spoon kasuri మేతిని వేసుకోండి. ఈ కూరకు టేస్ట్ చాలా బాగుంటుంది కసూరి మేతి వేసుకోవడం. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేదంటే మసాలాలు మాడిపోతాయి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు చేసుకోవాలి. ఇలా మంచిగా ఉడికించుకుంటేనే మనకి పచ్చి స్మెల్ లేకుండా కూర టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఆయిల్ మంచిగా ఈ విధంగా సపరేట్ అయింది కదా. ఇలా సపరేట్ అవ్వడానికి మినిమం ఒక 2 నిమిషాలు అయితే పడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకొని మరొకసారి దీన్ని కలుపుకున్నారంటే వేడి వేడిగా టమాటో కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉంది కదా. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా.
టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మరి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.